నమస్తే. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి ఉత్తర ద్వారముఖమైనటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు నేనైతే స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. మరి ఇప్పుడైతే స్వామివారి దర్శనం చేసుకుందాం. చాలా చక్కగా అద్భుతమైన పురాతనమైన అతి పురాతనమైన దేవాలయము. మరి ఆలయం లోపలికి మనం బయలుదేరుతున్నాం ఇప్పుడైతే అమ్మ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. మీకు MANA OORU MANA MUCHATLLU YouTube వీక్షకులకు, అదేవిధంగా ఎందరో మహానుభావ యూట్యూబ్ వీక్షకులకు నేను ఒక ప్రతి రోజు కొన్ని వీడియోలు పెడుతూ ఉంటాను కదా, అందులో భాగంగా నేను కొంతమందిని మీకు పరిచయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అయితే అదేవిధంగా కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాను, ఆడికైనా నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనం చూస్తున్నాం ఇక్కడ వెతకబోయే తీగ కాలుకే తగిలింది అన్నట్టుగా శ్రీ చెన్నకేశవ ఓ స్వామి మమ్ముల బ్రోవరావా శ్రీ చెన్నకేశవ. మరి పాట పెద్దగా అవుతుంది, వీడియో పెద్దగా కనుక ఇంతకే ముగించుకుంటున్నాను. మనం చూస్తున్నాము, నేను ఎప్పటి నుంచో గతంలో ఒక వీడియో కూడా అందించాను. ఆ మాతృమూర్తి మరి ఒక మీరాబాయి, ఒక చెన్నకేశవ స్వామి భక్తురాలు. మరి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఎంతోమంది మహానుభావులు ఏమీ ఆశించకుండా స్వామివారి సేవలో పాలు పంచుకుంటున్నారు. మరి నేను భక్తురాలు, అమ్మ పేరు రుక్మిణిబాయి. మరి చెన్నకేశవ స్వామికి దాదాపు కొన్ని సంవత్సరాల నుండి అలుపెరగకుండా ఏమాత్రం అలసిపోకుండా మీరు చూస్తున్నారు దృశ్యాన్ని. ఈ స్వామివారికి అనునిత్యము సేవలు చేస్తూ ఆత్మానందం పొందుతున్న మా మాతృమూర్తి రుక్మిణిబాయి గారిని మీకు పరిచయం చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. చూస్తున్నారు గంగాపురి చెన్నకేశవ స్వామి ఎలా ఉన్నాడు సాక్షాత్తుగా అలాగే ఈ ఆలయంలో కొలువై ఉన్నాడు. మరి అమ్మవారు ఒక బ్రాహ్మణోత్తములు ఏ విధంగా అయితే సేవ చేసుకుంటారో స్వాముల వారికి, ఆ విధంగానే మరి ప్రతిరోజు మరి స్వామివారికి అఖండ దీపారాధన వెలిగిస్తూ, అదేవిధంగా మరి స్వామివారికి అభిషేకం చేస్తూ వారికి నూతన వస్త్రాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం ఈ అమ్మవారిని. అమ్మ ఒక్కసారి ఇక్కడ చూపియవా మీ ముఖము చూడండి ఎంత అమాయకంగా ఉందో. మరి ఆ భక్తురాలు తను రెక్కాడితే, ఎందుకంటే తనకు మాట్లాడడానికి రాదు, అందుకే ఎన్నిసార్లు మాట్లాడమన్నా తను మాట్లాడదు, అందుకే నేనే మాట్లాడుతున్నాను. తనకి ఇలాంటివి కూడా ఇష్టం ఉండదు, కాకపోతే నేనే చాలాసార్లు నుంచి అడుగుతుంటే సరే బిడ్డ సరే దాని ఏముందని అనడం వల్ల ఈరోజు ఫోటో తీసుకుందామని వస్తే సాక్షాత్తు మరి దేవుడు భక్తుల రూపంలోనే ఉంటాడు కనుక మనం చూడొచ్చు, చక్కగా అలంకరణ చేయడం జరిగింది. ఎవరికి సాధ్యం కాని పని తాను సుసాధ్యం చేసి చూపిస్తున్న దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. నేను ఈమె గురించి మరొక వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను.
మనం చూస్తున్నాము స్వామివారికి. అమ్మ ఒక్కసారి ఇక్కడ చూడు, అమ్మ రుక్మిణిబాయి అమ్మగారు ఒక్కసారి మా వీక్షకులు చూస్తారు, ఎందుకంటే చాలా మంది ఇక చూడండి, ఈమెను చూడండి, మీకు చూపిస్తున్నాను. మరి ఎంత చక్కగా అలంకరణ చేస్తుందో. కొన్ని సంవత్సరాల నుండి ఏ మాత్రం ఎవరిని ఏది ఆశించకుండా, ఎవరిని ఏది అడగకుండా తాను రెక్కల కష్టం చేస్తూ తను రోజువారీ కూలికి వెళ్తూ ఉంటుంది. మరి ఆ స్వామివారు ఆమెకి ఏం చెప్పిండో తెలియదు. మరొక్క పర్యాయము నేను ఆమెను అడిగి మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు సమయం లేదు. మరి ఆమెను కూడా ఒప్పించాలి మాట్లాడడానికి. మరి అన్ని ప్రయత్నం చేస్తే కానీ వాళ్ళు కూడా ఒప్పుకోరు కనుక నేను ఆమెకు స్వామివారు ఏం చెప్పిండో తెలియదు కానీ ఈ చెన్నకేశవ స్వామి దగ్గర కొన్ని వేల అంటే కొన్ని సంవత్సరాలు, దాదాపుగా సుమారుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి అలుపెరగకుండా, కరోనా వచ్చినా ఏది వచ్చినా, ఇది ఊరు బయట దేవాలయము అయినా ఇక్కడికి వచ్చి రాత్రనక పగలనక స్వామివార్లకు, అలివేలు మంగకు మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామికి సేవ చేస్తూ చూడండి ఎంత చక్కగా అలంకరణ, చూడండి ఎంత నామాలు. మరి తను ఎంతో మందికి ఎన్నో చెప్పింది చెయ్యమని, చెప్పి చెప్పి అలసిపోయింది. కావున తను ఎవరికి ఏం చెప్పదలుచుకోకుండా తనకు తోచిన విధంగా స్వామివారి సేవలో మరి కృతజ్ఞులైంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన ధర్మం.